అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా శుక్రవారం రోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా నేను చేసుకున్నటువంటి పనులన్నీ కూడా ఇంకా ఈ వీడియోలో అయితే మీకు కూడా చూపిస్తానండి. ఇంకా నేను మార్నింగ్ అయితే 5:30కి అయితే నిద్ర లేచానండి. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా వాళ్ళు వెళ్ళక ముందుగానే ఇంటి ముందరంతా కూడా క్లీన్గా కడిగేసి ముగ్గు పెట్టేశానండి. ఇంకా ఇల్లు కూడా క్లీన్గా అయితే ఊడ్చేసాను. ఇంకా పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్ అయితే చేసి ఇవ్వాలి. పిల్లలు ఈరోజు అయితే కుష్కా రైస్ అయితే అడిగారండి. ఇంకా బాస్మతి రైస్తో అయితే చేస్తున్నాను. ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. నాకు ఇది అల్లం పేస్టు, అల్లము, తెల్లగడ్డ, కొత్తిమీరని ఎప్పుడు కూడా నా దగ్గర కొత్తిమీర ఉన్నా లేకపోయినా కూడా ఇక్కడ అల్లం పేస్ట్లో వేస్తాను కాబట్టి కొత్తిమీర అయితే ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇది ఎప్పుడు కూడా నేను స్టోర్ చేసి పెట్టుకునేస్తాను ఫ్రిడ్జ్లో. మనకి ఎప్పుడు కావాలన్నా కూడా మనకి వెంటనే దొరుకుతుంది కదా, మనం అర్జెంటుగా అప్పటికప్పుడు చేసుకునే పని లేకుండా. ఇంకా తర్వాత అయితే బాస్మతి రైస్తో అయితే చేస్తున్నానండి. పిల్లలకి ఈ రైస్ అయితే చాలా ఇష్టం పిల్లలకి తీసుకెళ్ళడానికి. ఇంకా అందువల్ల వాళ్ళకైతే ఇంక ఈరోజు అయితే ఇట్లా కుష్కా రైస్ అయితే చేసి ఇచ్చేసి, ఇంకా రైతా ఉంటుంది కదండి, ఇంకా రైతా పెట్టేసానంటే పిల్లలు మధ్యాహ్నం తినడానికి బాగుంటుంది. అంటే వాళ్ళు మధ్యాహ్నం 11 గంటలకే తినేస్తారండి స్కూల్లో. ఇంకా ఇలా బాస్మతి రైస్తో వేసి చేస్తే వాళ్ళకి ఇంకా చాలా ఇష్టము, అసలు బిర్యానీ తినే ఫ్లేవర్ అయితే ఉంటుందనేసి. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా మార్నింగ్ ఇది అయితే చేశానండి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే నేను ఏం చేయలేదు. ఈరోజు మా ఆయన వాళ్ళకి ఆఫీస్లో పూజ అయితే ఉందనేసి ఇంక మా ఆయన టిఫిన్ ఏమైతే వద్దనేసి అయితే చెప్పాడు. ఇంకా పిల్లల కోసం అయితే దోశలు అయితే వేసి ఇచ్చేసానండి వాళ్ళు తినడానికి. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా బాక్సెస్ కూడా పెట్టేసి ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత కొద్దిగా కాఫీ అయితే తాగేస్తానండి. కాఫీ తాగేసిన వెంటనే ఇంకా ఇంట్లో ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడుచుకొని వచ్చేస్తాను, కొంచెం పసుపు ఉప్పేసి. ఇంకా ఆ లోపలైతే మా ఆయన అయితే వచ్చాడండి. ఇంక మా ఆయన, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే అన్న వాళ్ళు ఇద్దరు వచ్చారు. ఇంకా మా ఆయనకి అన్నకైతే టీ పెట్టిచ్చేసానండి. టీ పెట్టించేసి ఇంకా అక్కడి నుంచే నాకు బాక్స్ అయితే తీసుకొని వచ్చారు ప్రసాదం అనేసి. ఇలా ప్రతి శుక్రవారము కూడా వాళ్ళ ఆఫీస్లో ఒక్కొక్కరి పూజ అయితే ఉంటుంది. ఇంక ఈరోజు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అన్న నాకు అన్నలాగండి. ఇంకా అన్న నా కోసం అయితే ఇంకా కేసరి పెరుగన్నం కూడా అయితే తీసుకొని వచ్చాడు ఇంటికి. సరే తీసుకొని వచ్చి ఇచ్చేసి వాళ్ళు మళ్ళీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలనేసి టీ అయితే పెట్టమన్నారండి. ఇంకా టీ కూడా పెట్టిచ్చేసాను. ఇంకా నేను కూడా అయితే స్నానం అయితే చేసుకునేసాను. ఇంకా వాళ్ళు కూడా ఇంకా బయలుదేరేసారండి ఆఫీస్కి. ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసాను కదండి. ఇంకా నాకు ఈ పనులన్నీ కూడా క్లీన్గా చేసుకున్న తర్వాతే నాకు పూజ అవన్నీ కూడా చేసుకోవడం ఇష్టము. ఇంకా పిల్లలు వెళ్ళక ముందుగానే ఇంక ఇట్లా హడావిడిగా చేసుకోవడం ఇష్టం ఉండదండి. ఇంక పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని నీట్గా అయితే నేను పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా కిచెన్లో ఉన్నటువంటి సామాన్లు కానీ అవన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేస్తానండి. గురువారం రోజే నేను స్టవ్ అంతా కూడా క్లీన్గా అయితే కడిగేస్తాను. ఇంకా నిన్న కొంచెం హెల్త్ అయితే ఏం బాగాలేదండి, ఇంకా అందువల్ల అయితే పడుకునేసాను. ఇంకా మార్నింగ్ లేసి అవన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేసానండి. కడిగేసి ఇంకా ఫస్ట్ నేను ఇక్కడ మా ఇంటి పక్కన ఉన్నటువంటి గోవు దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా గోపూజ అయితే చేసుకుంటానండి ప్రతి శుక్రవారము కూడా. ఇంక ఇంటి పక్కనే అయితే ఉంటుంది మాకు ఈ ఆవు. ఇంకా ఆవు దగ్గరకు వచ్చి ఇంకా పసుపు కుంకాలు పెట్టి ఇంకా అరటి పండ్లు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా ఆవుకు తినిపిస్తాను. గడ్డి కానీ అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా ఆవుకు అయితే పెడతానండి. నాకు గోపూజ చేసుకోవడం కూడా చాలా ఇష్టము. ప్రతి శుక్రవారము కూడా గోవుకి ఎప్పుడు కూడా మన వెనక భాగంలోనే బొట్టు అయితే పెట్టి పూజ చేసుకోవాలి. వెనక భాగంనే పూజించాలి. అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఇంకా ఆ భాగంలోనే మన పసుపు కుంకాలు పెట్టి గోవునైతే పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా నా దగ్గర అరటి పండ్లు అయితే ఉన్నాయి. అరటి పండ్లు తీసుకుని వచ్చి ఇంకా ఆవుకైతే పెట్టేసి పసుపు కుంకాలు పెట్టి ఇక్కడ దండం అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇంక ఇంటి లోపలికి అయితే వెళ్ళిపోతాను. అంటే మాకు ఇంటి పక్కనే అయితే ఉంటుందండి. ఒక కొద్దిసేపు అలా నడుచుకుని ఒక వెళ్ళిపోతే ముందుకే ఉంటుంది ఆవు అయితే. ఇంక ఈ పూజ అంతా కూడా చేసుకునేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్గా కడిగేసాను మార్నింగే. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాతే ఇంక వాళ్ళకి క్యారియర్ చేశాను కదండి. ఇంకా అందువల్ల కొంచెం లేట్ అయింది స్టవ్ అయితే కడిగేది. ఇంకా ఫస్ట్ ఇవన్నీ కూడా కడిగేసి ఉన్నటువంటి సామాన్లు అవన్నీ కూడా క్లీన్గా కడిగేసిన తర్వాత ఇంక పూజ అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఈ పనులన్నీ చేసుకుంటానండి. స్టవ్ దగ్గర కానీ, ఇంటి బయట కానీ, గడప పనులు కానీ ఇవన్నీ చేసుకున్న తర్వాత నేను పూజ చేసుకుంటాను. పూజ అయితే ఒక 9 అలా అయిపోతుందండి. నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయే లోపల 9, 9:30 అయితే అయిపోతుంది మార్నింగు. ఇంకా ఇది నేను నైటే చేసుకునేసి ఉంటే నాకు ఇప్పుడు కొంచెం పని అయితే తక్కువ ఉంటుంది కదా. ఇంక ఈరోజు లేట్ అయిందనేసి ఇంకా మార్నింగే స్టవ్ దగ్గర అంతా కూడా బొట్లు అయితే పెట్టేసి ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇక్కడ పసుపు కుంకాలు పెట్టి అలంకరించుకుంటానండి. ఇంకా రాగి చెమ్మును కూడా పెట్టి పూజ అయితే చేసుకుంటాను. రాగి చెమ్ము గడప దగ్గర పెట్టి పూజ చేసుకుంటానండి. ఇంకా రాగి చెమ్మును క్లీన్గా అయితే కడిగేస్తాను. వారం వారం క్లీన్గా కడిగేసి స్వస్తిక్ గుర్తు అయితే వేసుకుంటానండి. ఇంక ఈ రాగి చెమ్ములోకి అయితే కొంచెం పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్ అయితే వేస్తాను. ఇంకా పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదండి, అది కూడా కొద్దిగా అయితే చల్లుతానండి. చల్లేసిన తర్వాత ఎర్రటి పుష్పాలు కనుక పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా రాగి చెమ్ము మన ఇంట్లో ఉండడం కూడా చాలా మంచిది, లక్ష్మీప్రదం అండి. ఇంకా అందువల్ల అయితే రాగి చెమ్ము ప్రతి వారం వారం కూడా మార్చేస్తూ ఉంటాను రాగి చెమ్ముని. ఇంకా స్టవ్ దగ్గర కూడా ఇంకా ఈ విధంగా అయితే ముగ్గులు అవన్నీ కూడా వేసుకున్నానండి. ఇంకా పువ్వులన్నీ కాసాయి చెట్లు. ఇంకా ఈ తమలపాకు కూడా మా చెట్లోనే కాసింది. ఇంకా కుంకుమార్చన చేసుకుందాం అనేసి ఇంకా తమలపాకును అయితే తీసుకొని వచ్చుకున్నానండి. ఈరోజు శంకు పుష్పం అయితే పూసింది. వైట్ కలర్ శంకు, ఇది పెద్ద పుష్పం అయితే వస్తుందండి. శంకు పుష్పము చాలా బాగుండింది. ఇంకా ఈరోజు శివయ్యకి పెడదామనేసి ఇంక తీసుకొని వచ్చి పువ్వులతో పాటు కోసుకొని వచ్చి పెట్టుకున్నానండి. ఇంకా లోపలైతే గడప దగ్గర కూడా ఇంక గడపకైతే నేను స్నానం చేసుకున్న తర్వాతే గడపనైతే అలంకరించుకుంటానండి. స్నానం చేయకముందుగా గడపని అట్లా తాకడము, కడగడము అవన్నీ చేయను. బయట వరకు క్లీన్గా కడిగేస్తానండి. కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తాను. ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చిన తర్వాతే నేను గడప పూజ చేసుకుంటాను. ప్రతి వారము కూడా నేను చేసుకుంటానండి. శుక్రవారము, మంగళవారాలు కానీ, అమావాస్యలప్పుడు కానీ, పండగలప్పుడు కానీ అట్లాంటప్పుడు కూడా గడప పూజ చేసుకుంటాను.
ఇంకా మనం ఇంటి ముందర ఎప్పుడూ కూడా క్లీన్గా అయితే పెట్టుకోవాలండి. క్లీన్గా పెట్టుకోవాలి. చెప్పులు కానీ అట్లాంటివన్నీ గడప దగ్గర వదలడము, ఇలా చిల్లా చెదురుగా ఉండడము ఇంటి ముందర అట్లాంటివన్నీ పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా గడప ముందర కానీ ఇంటి ముందర కానీ క్లీన్గా అయితే పెట్టుకోవాలి కడిగేసి. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా రాగి చెంబునైతే పెట్టుకుంటూ ఉన్నానండి. రాగి చెంబుని ఈశాన్య వైపు అయితే పెట్టుకోవాలి మనము. మనకి ఈశాన్య భాగంలో మనకి ప్లేస్ లేదు అనుకున్నప్పుడు మనం లోపల ఉంటుంది కదండి తలుపు వెనక వైపు కొంచెం ఎట్ట తిరిగి ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కూడా మనం రాగి చెంబునైతే పెట్టుకోవచ్చండి. మనం ఇంటి లోపల నుంచి చూస్తే మనకి ఎడమ వైపు ఉండాలి. మనం ఇంటి బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి కుడివైపు అయితే ఉండాలండి రాగి చెంబు. చాలా మంచిది. ఇంటి ముందర రాగి చెంబులో నీళ్లు పోసి ఇలా పువ్వులతో అలంకరించుకొని పెట్టుకుంటే. ఇంకా మా చిన్న మినీ గార్డెనింగ్లో మా చిన్ని కృష్ణయ్య ఉంది కదండి, ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా పూలు అవన్నీ కూడా ఎత్తేస్తాను. ప్రతిరోజు కూడా ఇక్కడ పూలన్నీ కూడా తీసేస్తానండి. తీసేసి కొత్త పువ్వులు అయితే పెడుతూ ఉంటాను. ఇంకా వాటర్ కూడా బయట అయితే పోసేసి నీట్గా కొత్త వాటర్ అయితే పోసేసి ఇంకా ఈ విధంగా పువ్వులతో అలంకరించుకుంటూ ఉంటానండి. మా కృష్ణయ్యని రకరకాల పువ్వులు ఉంటే అలంకరించుకుంటాను. ఇంకా ఈ పువ్వులే ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ రకరకాల పువ్వులతో ఈ విధంగా పెట్టి మా కృష్ణయ్యని అలంకరించుకుంటాను. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి ముందర అయితే ఈ విధంగా ఎప్పుడు కూడా నేను ఎప్పుడు క్లీన్గా అయితే పెట్టుకుంటానండి. గడపకు కూడా పసుపు కుంకాలతో అలంకరించుకొని ఇంకా ఈ విధంగా మా కృష్ణయ్య దగ్గర పువ్వులు పెట్టుకొని ఒక చిన్న ముగ్గు అయితే ఇంటి ముందర వేసుకొని ఇలా నీట్గా అయితే పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత అయితే ఈ తులసమ్మ దగ్గర కూడా అయితే కొంచెం పసుపు కుంకాలు పెట్టి అలంకరించుకున్నాను. ఇక్కడ బిల్వదళం ఉంటుంది కదండి, మారేడు చెట్టు, మారేడు చెట్టు కూడా కొంచెం పసుపు కుంకాలు పెట్టి ఇంకా తులసమ్మ దగ్గర కూడా అలంకరించుకున్నానండి. ఇక్కడ దీపము అట్లా పెడితే మాకు ఇంటి దగ్గర కోళ్ళు ఎక్కువగా ఉన్నాయి కదండి, ఇంకా అవి కింద అయితే తోసేస్తూ ఉంటాయి. అందువల్ల సాయంత్రం పూట అయితే ఇక్కడ దీపారాధన చేసుకుంటాను నేను. ఈ విధంగా చాలా దీపాలు అయితే ఇంచేసినాయండి. అందువల్ల అయితే నేను సాయంత్రం పూట అయితే 6కంతా లోపలైతే ఉండిపోతాయి కాబట్టి షెడ్లో. ఇంకా అప్పుడైతే ఇక్కడ నేను దీపారాధన చేసుకుంటానండి. అప్పుడు బాగా కాంతిగా వెలుగుతూ ఉంటుంది తులసమ్మ దగ్గర. ఇంకా మా మారేడు చెట్టు కూడా ఈ విధంగా పసుపు కుంకాలు అయితే పెట్టుకుంటాను. మా తులసి చెట్టు చూడండి ఎంత గుబురుగా ఎంత బాగా వస్తూ ఉందో. తులసి చెట్టు మారేడు చెట్టు రెండు కూడా ఒకే కుండీలో అయితే పెట్టాను, చాలా బాగా వస్తూ ఉందండి. ఇంకా శంకు పుష్పం అయితే పూసింది కదా, ఇంకా శంకు పుష్పం తెచ్చి ఇంకా మా శివయ్య దగ్గర అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు కుంకుమార్చన చేసుకుందామని అమ్మవారి శ్రీచక్రం ఉందండి నా దగ్గర. శ్రీచక్రాన్ని ముందర మనము 108 అష్టోత్తరాలు ఉన్నాయి కదా లక్ష్మీ అమ్మవారివి, ఇంకా అవన్నీ కూడా పెట్టి అష్టోత్తరాలు అయితే చేసుకుందామనేసి అయితే అమ్మవారి దగ్గర అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. అమ్మవారికి పాలనైతే సమర్పించానండి నైవేద్యంగా. ఇంక పూలన్నింటినీ కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా మా ఇంట్లో ఒక చిన్ని కృష్ణుడు లాంటి వినాయకుడు అయితే ఉన్నాడు కదండి. ఈ వినాయకుడిని నేను కాణిపాకం నుంచి అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా వినాయకుడు కృష్ణుడిలాగా అందంగా ఉంటే నాకు అది భలే నచ్చిందండి. ఇంకా ఆ బొమ్మని తీసుకొని వచ్చుకున్నాను. నేను కాణిపాకం టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చుకున్నానండి.
ఇంకా 108 అష్టోత్తరాలు ఉంటాయి కదా అమ్మవారివి, ఇంకా అవన్నీ కూడా శ్రీచక్రం ముందర అయితే పెట్టుకొని 108 అష్టోత్తరాలను కూడా నేను చదువుకొని ఒక్కొక్క అష్టోత్తరానికి కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. ఈ కుంకాన్ని మనము నుదుటను రోజు కూడా మనం నుదుటను పెట్టుకోవచ్చు. మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకు కూడా ఇవ్వచ్చండి పెట్టుకోవడానికి, చాలా మంచిది. ఈ విధంగా శుక్రవారాల్లో ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నానండి. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక 9:30 అలా అయిపోతుందండి నా పూజ అంతా కూడా చేసుకునే లోపల. ఇంక ఈ పనులన్నీ చేసుకునే లోపల కూడా నాకు ఇంకా ఇది ఫ్రెండ్స్ నా శుక్రవారం పూజ అంటే నాకు కొంచెం ఒక పండగలాగా అయితే ఉంటుంది. మా ఇంటి ముందర కానీ అంతా కూడా ఎక్కడివక్కడ క్లీన్ చేసుకున్న తర్వాతే నేను ఓపిక్గా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటానండి. ఒక 9:30 అలా అయిపోతుంది పూజ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి. ఇంకా ఈ విధంగా దేవుడి దగ్గర అన్నీ కూడా అలంకరించుకొని పూజ చేసుకోవడానికి కొంచెం లేట్ అయితే అవుతుందండి నాకు. ఇంకా పిల్లల్ని కానీ మా ఆయన కానీ పంపించేసిన తర్వాత నాకు ఫ్రీగా అయితే అయిపోతాను. ఇంకా అప్పుడైతే నేను పూజ కానీ అవన్నీ కూడా నాకు సంబంధించినటువన్నీ ఇంట్లో అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఈ విధంగా దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా ఇంటి ముందరంతా కూడా మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. ఇంకా గడప ముందర కూడా ఈ విధంగా గడప పైన అయితే తామర పువ్వులను అయితే వేసుకున్నానండి. ఇంకా ఈశాన్య భాగంలో రాగి చెంబును పెట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నానికి కూడా నేను చేసినటువంటి వంటలు అయితే చూపిస్తానండి. మునక్కాయ మామిడికాయ వేసి సాంబార్ అయితే చేసేసి అరటికాయ ఫ్రై చేశానండి. ఇంకా 12 లోపలైతే ఈ పనులన్నీ కూడా అయిపోయినాయి నాకు. ఇంకా వంట కూడా కంప్లీట్ అయిపోయిందండి. నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Bye friends.